Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను ఆవిరి కుడుముల్ని చాలా సింపుల్గా అండ్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఆవిరి కుడుములు చాలా హెల్తీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అందులో ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత ఆ వాటర్ని ఒక అర నిమిషం పాటు, ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, బెల్లం కరిగి ఒక అర నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. తీగ పాకం ఏం రానవసరం లేదు, ఓన్లీ ఈ వాటర్ ఉడికితే సరిపోతుంది. ఇలా ఒక అర నిమిషం పాటు ఉడికిన తర్వాత ఈ బెల్లం వాటర్ని పక్కకు దింపేసుకొని అదే స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులో తురిమిన ఒక కప్పు కొబ్బరిని, పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ తురిమిన పచ్చి కొబ్బరిని కూడా డ్రై రోస్ట్ ఒక 2 నిమిషాల పాటు, ఏం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమి వేయనవసరం లేదు. ఒక 2 నిమిషాల పాటు వేయించుకొని అందులో ఒక 2 కప్పుల బియ్యపిండి, మనము ఇప్పుడు ఈ ఆవిరి కుడుముల్ని బియ్యపిండితో చేస్తున్నాము, అందుకనేసి బియ్యపిండిని 2 కప్పులు తీసుకోవాలి. 2 కప్పులు తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఒక 5 to 10 minutes పాటు ఈ బియ్యం పిండిని వేయించుకోవాలి. ఇలా ఈ బియ్యం పిండి కాస్త వేగిన తర్వాత అందులో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఏమైనా డస్ట్ ఉంటే స్ట్రైనర్తో వడబోసుకున్నామంటే ఏమైనా డస్ట్ ఉంటే ఆ స్ట్రైనర్లో వచ్చేస్తుంది అనమాట. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడరు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఈ బెల్లం వాటరు కొబ్బరి అలాగే బియ్యం పిండిలో బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఈ బెల్లం వాటర్ యాడ్ చేయగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని తర్వాత మెల్లిగా కలుపుకోవచ్చు. ఈ బియ్యం పిండి అలాగే బెల్లం వాటర్ బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ బియ్యం పిండి మనం వేడిగా ఉంటుంది, అలాగే బెల్లం వాటర్ కూడా కరిగించేసుకున్నాం కాబట్టి ఆ వాటర్ కూడా కొద్దిగా వేడిగా ఉంటుంది, చేయి పెట్టడానికి ఉండదన్నమాట. అందుకోసం ఒక 5 to 10 minutes మూత పెట్టి పక్కకు పెట్టుకున్నామంటే ఈ పిండి ఆరిపోకుండా ఉంటుంది, అలాగే చల్లారిద్ది కూడా. మనం మూత పెట్టకుండా అలానే వదిలేస్తే బియ్యం పిండి ఇంకా బాగా గట్టిగా అయిపోతుంది. అందుకనేసి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇలా రెడీ అయిన ఈ పిండిని మనం ఇప్పుడు కుడుములు చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే పిండి గోరువెచ్చగా ఉంటుంది. ఇప్పుడు మనం మన కుడుములు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండిని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం కుడుములు చేసుకోవడానికి ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అడుగున ఇలా వాటర్ యాడ్ చేసుకొని అందులో మనం ఇడ్లీ వేసే గిన్నెని ఆ పాత్రలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని రెడీగా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండి ఆల్రెడీ మనం గరిటతోనే కలిపాము, చేత్తో బాగా మిక్స్ చేసుకోలేదు కాబట్టి ఒకసారి చేత్తో బాగా ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. పిండి ఇలా కలపడం వల్ల కొద్దిగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇలా ఒకసారి బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనకు ఎలా కావాలంటే రౌండ్గా కావాలంటే రౌండ్గా, కుడుముల షేప్లో కావాలంటే కుడుములుగా, లేదంటే నేను చూపించిన విధంగా ఇలా అయినా సరే కుడుముల్లా చేసేసుకొని ఆ ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి. అన్నీ ఈ పిండి మొత్తం అలానే ఎన్ని ఆవిరి కుడుములు వస్తే అన్నీ చేసేసుకొని ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ ఇడ్లీ స్టాండ్ని మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఈ కుడుముల్ని 10 నుంచి 15 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇలా ఓ 10-15 నిమిషాల పాటు ఉడికిందంటే మన వేడి వేడి ఆవిరి కుడుములు రెడీ అయిపోతాయి. తినడానికి చాలా బాగుంటాయి. మీకు బెల్లం ఎక్కువ కావాలంటే ఇంకొక హాఫ్ కప్పు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే ఇంకొక హాఫ్ కప్పు తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా ఆవిరి మీద పెట్టుకున్న ఈ కుడుములు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఇక్కడ కొబ్బరి, బెల్లము అలాగే బియ్యం పిండి మాత్రమే యూస్ చేసాము. ఆయిల్ కానీ అలాంటివి ఏమీ యూస్ చేయలేదు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఎవరైనా తినచ్చు, పిల్లలు పెద్దలు అందరికీ చాలా బాగుంటుంది. ఇలాంటి హెల్తీ రెసిపీస్ని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గ్రహతీస్ కిచెన్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.